హాయ్ ఫ్రెండ్స్, జపాన్లో ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు. జపాన్లో ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు 2027 నుంచి ప్రారంభం. 2027 నుంచి వాణిజ్య ప్రారంభం. ఏఎన్ఏ హోల్డింగ్స్ మరియు అమెరికాకు చెందిన జాబీ ఏవియేషన్ కలిసి జపాన్లో 100కి పైగా 5 సీటర్ల eVTOL, electric vertical takeoff and landing విమానాలను ప్రవేశపెట్టనున్నారు. మొదటగా టోక్యో ప్రాంతంలో సేవలు ప్రారంభమై తరువాత కాన్సాయి, ఒసాకా, చూబు, నాగోయా వంటి ప్రాంతాలకు విస్తరిస్తాయి. టోక్యో నగర కేంద్రం నుంచి నారిటా విమానాశ్రయానికి కేవలం 15 నిమిషాల్లో చేరుకునే అవకాశం. ప్రస్తుతం కారు, రైళ్ల ద్వారా 60 నుంచి 90 నిమిషాలు పడుతుంది. లక్ష్యం: సాధారణ ప్రజలు రోజువారీగా ఉపయోగించగలిగేంత చౌకగా ఈ ఎయిర్ ట్యాక్సీలు అందించడం. ఎక్స్పో 2025 ప్రదర్శనలు. ఈ ప్రదర్శనలో vertical take off, cruise flight, landing demos చూపించనున్నారు.